హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఫ్రై అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని సరిపడంత ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక కప్పు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసేసుకుందాము. ఒక మూడు పచ్చిమిర్చి అండి సన్నగా కట్ చేసి వేసేసుకోండి. వీటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. ఇందులో కొంచెం సన్నగా కట్ చేసుకొని కరివేపాకు వేయండి. మనం ఈ విధంగా వేస్తే పిల్లలైనా తీసి పక్కన పెట్టేయరు, కరివేపాకు డైరెక్ట్గా తినేస్తారు. పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోండి. ఇందులోకి కొంచెం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. దీన్ని కూడా లైట్గా వేపుకోవాలి. ఏదైనా పచ్చి వాసన లేకుండా వేపుకోవాలండి, మంచి స్మెల్ రావాలి అల్లం వెల్లుల్లి వేపుతుంటే. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాము. ఎగ్ కర్రీ కాబట్టి లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఒక టీ స్పూన్ కారం, సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. మనకు ఎంత అవసరం అంత చూసుకొని వేసుకోండి. నేను ఈ ఎగ్స్ ఇందులోకి ఒక ఐదు ఎగ్స్ తీసుకుంటున్నానండి. మనం ఈ కారం ఇవన్నీ ఫస్టే వేపుకోవాలి. ఫస్ట్ వేపుకుంటేనే మనకు ఎగ్స్లో పర్ఫెక్ట్గా కలిసిపోతాయి. మనం తర్వాత వేసుకుంటే కరెక్ట్ కలవవు. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇందులో ఎలాంటి గరం మసాలాలు వాడడం లేదండి. మీ ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. అని ఇలా చేస్తేనే చాలా బాగుంటుంది. మనకు హడావిడి ఉన్నప్పుడు ఇప్పుడు నైట్ కానీ మార్నింగ్ కానీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఎగ్ ఫ్రై. నేను చాలా వీడియోలు చేశానండి. ఈ మధ్యలో కొన్ని మా డాగ్స్ వీడియోలు కూడా పెడుతున్నాను, షార్ట్ వీడియోలు. నచ్చినట్లయితే అవి కూడా చూడండి. వాడి ఇంట్లో చాలా అల్లరి చేస్తాడండి. వాడి వీడియోలు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో ఎగ్గు వేసేసుకొని డైరెక్ట్ కలిపేసుకోవడమే. చూసుకొని వేసుకోవాలండి. కొంచెం ఎగ్గు పొట్టు పడింది, తీసి పక్కన పట్టేద్దాం. ఇప్పుడు కలియ తింపేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెసేనండి.
నేను మాత్రం కంపల్సరీ హడావిడి ఉన్నప్పుడు ఇదే కర్రీ చేస్తానండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఇంట్లో పిల్లలకు పెట్టండి. ఎందుకంటే మనం ఇందులో ఎలాంటి మసాలాలు వేయడం లేదు కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనకు చపాతీ ఒక రెండు చపాతీలు చేసి ఈ ఎగ్ ఫ్రై చేసి పెట్టండి, ఎంత ఇష్టంగా తింటారో పిల్లలు. ఈ రెసిపీ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని వీడియోలు కావాలనుకుంటే ఖచ్చితంగా నా వీడియోలను లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.